ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అందరికీ నమస్కారం. ఈరోజు గణపతి గురించి, గణపతి మహత్యం గురించి మీకు కొంత తెలియజేయకుంటున్నాను. హరి ఓం తత్సత్. గణపతి జననం గురించి ఉన్న కథలే కాక ఆయన మీద ఉన్న ఎన్నో పురాణాలు కూడా రచించబడ్డాయి. గణేశ పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, ముద్గల పురాణం మొదలైన వాటిలో గణేశుని విస్తృత చరిత్రగా వివరించబడినది. ఇవే కాక జైన, బౌద్ధ పురాణాల్లో కూడా ప్రస్తావన ఉంది. గణేశ పురాణంలోని క్రుద్ధఖండంలో గణేశుడు 4 యుగాల్లో ఉన్నట్లు ఇక్కడ తెలియబడుతున్నది. సగుణాకారంగా బ్రహ్మాండ పురాణంలోను, నిర్గుణాకారంగా బ్రహ్మ పురాణంలోనూ ఉంది. విఘ్నాంధకార సూర్యాయ మహాదేవాయ తే నమః అని ఏ కార్యం మొదలుపెట్టినా ప్రప్రథమంగా విఘ్నేశ్వరుని ధ్యానించడం అనే ఆచారం మన భూలోకంలోనే కాదు, దేవలోకంలో కూడా ఉంది. అలాగే సాక్షాత్తు శివపార్వతుల కళ్యాణంలో గణపతి పూజ చేసి మరీ కళ్యాణం ప్రారంభించారట. దీన్ని బట్టి గణపతి వేదకాలం నుంచి ఉన్నట్లు అర్థమవుతుంది. అలాగే శ్రీ లలితాదేవి అయినటువంటి దేవి కామేశ్వరుడు అయినటువంటి శివుడు తనను శివుణ్ణి చూసి చిన్న నవ్వినంత మాత్రమున గణేశుడు ఉద్భవించాడట. ఇది దేవి మహత్యంలోని శ్రీ లలితాదేవి రహస్య స్తోత్రంలో కూడా ఉన్నది. కుటుంబ సౌఖ్యం కోసం విఘ్నేశ్వరుడు వేకవిశంతి పత్ర పూజలో గరికని ఎక్కువగా ఇష్టపడతారు. కారణం, గరిక భూమిలో విస్తరిస్తూ ఉంది. గరికతో పూజిస్తే వంశాభివృద్ధి, అలాగే కుటుంబ సౌఖ్యం జరుగుతుంది. ఆగమశాస్త్రం ప్రకారం గణపతి అయోనిజ పురుషశ్రేష్ఠుడు అయినప్పటికీ అతడికి ఆగమశాస్త్ర ప్రకారం ఆలయం కట్టాలన్న నియమం లేదట. గణపతి నిజ జననం కోసం దీనికి సాక్షాత్గా చిదంబరంలో ఒక ప్రత్యేక వీధిలో గణపతి నరముఖంతో దర్శనమిస్తాడు. పార్వతీదేవి పచ్చని పసుపుతో కలిపిన నలుగు పిండితో సుముఖంగా, సుప్రసన్నంగా, శోభలు నొసగే చక్కని ముఖంతో బాలగణపతిని సృష్టించింది. కానీ గజముఖం అయిన శివుడు, గజముఖం ఆయనకి శివుడు అతికించకపోయి ఉంటే మనకి ఈ వినాయక ఏమైతే అందమైన వినాయక మనం చూడగలిగేవాళ్ళం. శివుడు త్రిపురాసుర సంహారానికి వేడుతూ భూమినే రథంగా తీసుకొని బయలుదేరితే రథం ఆగిపోయిందంట.
ఆ రథమార్గం తమిళనాడులో దిండివనం చెంగల్పట్టు మధ్య మార్గంలో అచ్చరపక్కం అనే దారిలో ఉండగా అక్కడున్న గజానుడికి పూజ చేయకపోవడంతో శివుడంతటి దేవుని రథం ఆగిపోతే చిరునవ్వుతో అక్కడ గణపతికి పూజ చేసి బయలుదేరాడట మహాశివుడు. ఇద్దరూ వేదకాలం నాటి వారే. పురాణాల్లో తండ్రి కొడుకులయ్యారు. అంతే. విశ్వకారణం వీతరాగిణం వినతయోగినం అని స్తుతించబడ్డారు. అలాగే శంకరాచార్య విగ్రహాన్ని అదే మార్గంలో తీసుకొని వెడుతూ ఉంటే ఆగిపోయిందట. ఆ విగ్రహాన్ని పంపిన వారు కంచి పరమాచార్యులు. ఎక్కడ శివుడి రథం ఆగిపోయిందో అక్కడే శంకరాచార్యులు వారి వాహనము ఆగిపోయిందట. గణపతి మహత్యం దివ్య దృష్టితో కనుక్కొని 108 కొబ్బరికాయలు కొట్టి బయలుదేరమని శిష్యులకు చెప్పారట పరమాచార్యుల వారు. అలా చేసిన వెంటనే రథం కదిలిందంట. అలాగే అదే మార్గంలో ఆనాటి మహారాష్ట్ర మంత్రి తుక్కూజీ రథం మీద కూడా వెడుతుంటే రథం ఆగి చక్రాలకి రక్తం అండిందంట. మనుష్య సంచారం లేని ఆ మార్గంలో ఈ వింత ఏమిటని తవ్వి చూస్తే అక్కడ ఏకాదశి వినాయక విగ్రహాలు కనిపించాయంట. క్షమాపణ కోరిన పిమ్మట వినాయకుడు ప్రత్యక్షమై నేను పృథ్వీతత్వంలో ఉన్నాను అని చెప్పాడట. నా ఆలయ నిర్మాణం చేపట్టు అని ఆదేశించాడంట కూడా. ఈనాటికి అచ్చరపక్కం అనగా అచ్చరపక్కం అది ప్రసిద్ధ గణపతి క్షేత్రంగా చెందింది, పూజలు అందుకుంటూ ఉంది. తమిళనాడులో ఇంతటి గొప్ప క్షేత్రం గణపతికి వేరేదే లేదు. అలాంటి గొప్ప దేవుడు కనుకనే వాతాపి గణపతిం భజే అని ప్రతి సంగీతకారుడు సభని ప్రారంభిస్తారు. ముత్తుస్వామి దీక్షితులు కూడా కీర్తనకారుడే. విఘ్నవారణం విశ్వకారణం వీతరాగిణం వినుతయోగినం అని స్తుతించడం మొదలుపెట్టాడు. హరి ఓం తత్సత్.